యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to cars Adda Karimnagar YouTube channel. ఈరోజు మీ ముందుకి మరొక వెల్ మెయింటైన్డ్ వెహికల్. ఇది చూసుకున్నట్టయితే క్రేటా ఎస్ఎక్స్ ఆప్షనల్ 2016 అండి. ఇది హుండాకి సంబంధించింది. ఇది చూసుకున్నట్టయితే పుష్ స్టార్ట్ వేరియంటు, సేఫ్టీ పరంగా, బిల్డ్ క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ క్రేటా చాలా తక్కువ ధరలో, ఇదైతే మీకు కేవలం 6,20,000 రూపాయలకు మాత్రమే అవైలబుల్లో ఉందండి ఢిల్లీలో. మీకు ఎవరికి వెహికల్ కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. రెండు సెంట్రల్ లాకింగ్ కీసే, రెండు వర్కింగ్లోనే ఉన్నాయి. మనకు అలాయ్ వీల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది. మనకు టైర్లు చూసుకున్నట్టయితే ఒక 30-40% టైర్స్ ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ టైర్లే. ఉన్న పరంగా అయితే చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 10, 20 వేల, 15,000 కిలోమీటర్ల వరకు అయితే టైర్స్ అయితే మూవ్ అవుతాయండి. ఎస్ఎక్స్ ఆప్షనల్ సిఆర్డిఐ ఇంజన్ ఇది. క్రేటా డీజిల్ ఇంజన్ ఇది. డిఫాగర్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ వ్యూ చూడొచ్చు. బ్యాక్ సైడ్ రిఫ్లెక్టర్లు కూడా, బ్యాక్ సైడ్ బంపర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా పర్ఫెక్టే ఉన్నాయండి. ఎలాంటి డ్యామేజ్ లేదు వెహికల్ అయితే. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెహికల్కి అయితే ఎక్స్టర్నల్ పరంగా మేజర్ ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదండి. ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్నా లైవ్లో ఇప్పించడం జరుగుతుంది. ఎవరైనా ఒకవేళ మీరే ఫుల్ అమౌంట్ కట్టేసి వెహికల్ డెలివరీ చేయమన్నా కూడా మనం తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మనం చెప్పిన విధానంగానే ఉంటుందండి వెహికల్ వచ్చేసి. ఇక చిన్న చిన్న మైనర్ యూజ్డ్ వెహికల్ 5-10 వేల వర్క్ అనేది కామన్, కానీ అంతమించి అయితే మేజర్ ఇష్యూ అనేది ఎలాంటిది ఉండదు. Vehicle 200% non accidental vehicle. ఇది కూడా ఒక సర్టిఫైడ్ కంపెనీదే. ఈరోజు మనం ఒక 3-4 వెహికల్ చూజ్ చేసుకోవడం జరిగింది సర్టిఫైడ్ కంపెనీలో. ఇందులో మనకు నచ్చిన వెహికల్స్ని మనం వీడియో తీయడం జరుగుతుంది. ఇందులో వందల వెహికల్స్ ఉన్నాయి, కానీ వందల వెహికల్స్ బొచ్చలు ఉన్నాయి, నీళ్ళలో మునిగినవి ఉన్నాయి, ఎక్కువ తిరిగినవి ఉన్నాయి, ట్యాంపర్ అయినవి ఉన్నాయి, చాలా రకాల సమస్యలే ఉన్నాయి. అలాంటి వెహికల్స్కు నేను ప్రిఫరెన్స్ ఇవ్వనండి. మీ ముందుకు తీసుకురాను. తీసుకువచ్చి మీరు బాధపడి నిన్ను బాధ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయించుకోను. ఓకే ఫ్రెండ్స్, ఇది మరొకసారి చెప్తున్నా, 2016 Creta SX optional, CRDI engine, diesel engine. 4 power Windows వర్కింగ్లోనే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ అయితే 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అన్ని సేఫ్టీ పరంగా బ్రహ్మాండంగా ఉంది. ఇంటీరియర్ వ్యూ అయితే సీట్ కవర్లు రెగ్జిన్ సీట్ కవర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి, లగ్జరీగా ఉన్నాయి బకెట్ సీట్ కవర్స్. ఇక మనకు మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లోనే ఉంది. Central AC, central locking AC, auto climate control AC వర్కింగ్లోనే ఉంది. మనం చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోలర్స్ ఓకే ఉన్నాయి. రూఫ్ లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మనం చూసుకున్నట్టయితే డ్రైవర్ సైడు, ప్యాసింజర్ సైడు రెండు సీట్లలో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. రెండు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ సార్ వచ్చేసి XUV 700 300 700 తీసుకున్నాడంట. ఈ వెహికల్ అనేది ఇక్కడ ఇచ్చేయడం జరిగింది వీళ్ళకి. ఇది చాలా తక్కువ ధరలో వస్తుందండి. రియర్ ఏసీ ఉంది, రియర్ ఏసీ కూడా వర్కింగ్లోనే ఉంది. చూసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ చూస్తేనే తెలిసిపోతుంది వెహికల్ ఏ విధంగా ఉందనేది. పుష్ స్టార్ట్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిపోతుంది వెహికల్. మనకు ఆర్మ్ రెస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంది. సార్ అయితే మహేంద్ర చూసుకోవచ్చు, 700 వెహికల్ బుక్ చేసుకోవడం జరిగింది 23 లక్షలకి.
ఇదైతే వెహికల్ అండి. 23 లక్షలకి వేరే వెహికల్ తీసుకున్నారు కాబట్టి ఈ వెహికల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక బూట్ విషయానికి వస్తే క్రేటాలో బూట్ ప్లేస్ బ్రహ్మాండంగా ఉంటుంది. డిక్కీ లైనింగ్ బ్రహ్మాండంగా ఉంది. ఎలాంటి టచ్అప్ జరగలేదు డిక్కీకి, ఎలాంటి రిపేర్ జరగలేదండి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటే రిప్లేస్ అయింది ఈ వెహికల్ది. మిగతా అన్ని గ్లాసులు కూడా ఒరిజినలే. బూటు కూడా ప్లేస్ బ్రహ్మాండంగా ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ ఎక్కడ తగలలేదు చూసుకోవచ్చు. ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ జరగలేదు, ఎలాంటి పేస్టింగ్ పెట్టలేదండి. స్టెపిన్ చూసుకున్నట్టయితే ఒక స్టెపిన్ ఒక 50% స్టెపిన్ ఉంది. దానికి సంబంధించిన టూల్ కిట్ కూడా అన్ని అవైలబుల్లో ఉన్నాయి. ఎక్కువగా సోది పెట్టకుండా ఓన్లీ వెహికల్ చూసుకోవచ్చు. ఇది ఈ బూట్ ప్లేస్ రస్ట్ ఏం లేదు, చూసుకోవచ్చు. ఎక్కడ టచ్ జరగలే. ఇది వెహికల్ స్టోరీ. డిఫాగర్ లైనింగ్ బ్రహ్మాండంగా ఉంది. ఇక వెహికల్ చూసుకోవచ్చు, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. మనకు ఇగ్నిషన్ కూడా ఓడోమీటర్లో ఎలాంటి ఇండికేషన్ కూడా రావట్లేదు. అది ఓన్లీ హ్యాండ్ బ్రేకు. అది చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. కేవలం 89,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. చూసుకోవచ్చు మనకి ఇంజన్ వ్యూ, ఇంజన్ సౌండ్ కూడా తక్కువనే ఉంది. ఎలాంటి ఆయిల్ రావడం లేదు, చూసుకోవచ్చు. అంత ఆయిల్ మాత్రం చేంజ్ చేసుకోవాలి, ఆయిల్ మాత్రం చేంజ్ చేసుకోవాలి. దగ్గర పడే నల్లగా అయిపోయింది ఆయిల్. లెఫ్ట్ రైట్ ఆప్షన్లు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. చాసీస్ చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎలాంటి టచ్ జరగలేదు. చాసీస్ పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ ఫ్యాను బ్రహ్మాండంగా తిరుగుతుంది. ఇంటర్ కూలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి, ఇది మనం తీయంగా పడ్డ ఆయిలే, గేజ్ తీయంగా పడ్డ ఆయిలే, ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ లేదండి, చూసుకోవచ్చు. ఇది vehicle story. Okay friends, మరొకసారి చెప్తున్నది 2016 మోడల్ SX optional. Safety పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే ఫోగ్ ల్యాంప్స్ కానివ్వండి, మనకైతే హెలోజన్ బల్బ్ ల్యాంప్స్ కానివ్వండి, చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంది. వెహికల్ షేప్ వచ్చేసి ఎలాంటి యాక్సిడెంట్ జరగలేదు. ఇది కేవలం మనం చూసుకున్నట్టయితే 6,20,000 రూపాయలకు ఢిల్లీలో అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్కి సంబంధించిన మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉండే కాంటాక్ట్ నెంబర్ నాదే, నా నెంబర్కే కాల్ చేయండి. Thank you everyone, please subscribe our channel Cars Adda Karimnagar. నమస్తే, జై హింద్.